రిమోట్ ఆన్ చేయండి అన్న, రిమోట్ ఆఫ్ చేయన్న.
అంటే ఇప్పుడు ఇంటికన్నా పని చేస్తా.
2 కిలోమీటర్లు స్ట్రేట్ ఉండాలి దానికి. అంటే
ఆపొద్దు. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి తిమ్మనోనిపల్లి గ్రామము, వెల్దండ మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఈ తిమ్మనోనిపల్లి గ్రామ రైతులు ఉన్నారు. మనతో పాటు రైతు జంగారెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, స్టార్టర్ బాక్స్కి అగ్రి రిమోట్ కంపెనీ వారి యొక్క ఈ మనం ఏదైతే రిమోట్ సహాయంతో మోటార్ని ఆన్ ఆఫ్ చేసుకున్నటువంటి పరికరాన్ని బిగించుకున్న రైతు ఉన్నారు మనతో పాటు. ఇప్పుడు చాలామంది రైతులైతే ప్రతి రైతు యొక్క స్టార్టర్ బాక్స్ ప్రతి ఒక్క రైతు క్షేత్రంలో ఇది చాలా ముఖ్యమైన యంత్రంగా మారిపోయింది. ఈ రైతులు ఎక్కడున్నా సరే, పొలంలో ఎక్కడున్నా సరే కేవలం ఈ రిమోట్ సహాయంతో మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా పరికరాలు మనం చూసాము, అవి మనకి మొబైల్ స్మార్ట్ ఫోన్ ఉండాలి, అందులో సిమ్ వేయాలి, రీఛార్జ్ చేయాలి, నిత్యం దాన్ని గమనిస్తూ ఉండాలి. కానీ అలాంటి సమస్య లేకుండా స్మార్ట్ ఫోన్ లేని రైతులు, స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయలేనటువంటి రైతులు కేవలం ఈ యొక్క రిమోట్ సహాయంతో, ఎలాంటి ఫోన్ తోటి సంబంధం లేకుండా కేవలం ఈ రిమోట్ సహాయంతో దాదాపు మన వ్యవసాయ క్షేత్రంలో దాదాపు 2 కిలోమీటర్ల వరకు కూడా రిమోట్ సహాయంతో ఆన్ ఆఫ్ బటన్లు కేవలం 2 బటన్లే ఉంటాయి. ఆన్ ఆఫ్ ఎక్కడున్నా సరే మనం చేసుకునే అవకాశం ఉంటుంది. మరి దీన్ని బిగించుకున్నటువంటి రైతు జంగారెడ్డి గారు ఉన్నారు. నుంచి వాళ్ళ అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జంగారెడ్డి గారు.
నమస్తే.
సార్ చెప్పండి, ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది సార్ మీకు? మొత్తం 10 ఎకరాల భూమి ఉంది.
మాకు 10 ఎకర్స్ ఉందండి.
ఎన్ని ఎకరాలు అంటే ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తారు వ్యవసాయం మీరు?
ఒక 30 ఇయర్స్తో చేస్తున్నామండి.
30 ఇయర్స్ నుంచి. ఏమేమి పంటల అనుభవం ఉంది మీకు?
మేము వరి, పల్లి, ఇంకా పశువులకు గడ్డి వేస్తుంటాం.
ఇంకా సో పశువులు కూడా, డైరీ ఫామ్ కూడా ఉందండి.
పశువులు డైరీ ఫామ్ ఉంది.
ఓకే, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చింది ఏంటంటే అగ్రి రిమోట్ వారి యొక్క ఈ పరికరం, ఇది రిమోట్ సహాయంతో మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
అవునండి.
అసలు ఏంది దీని గురించి ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ మీరు?
మనం ఇక ఫోన్లో చూసినప్పుడు యూట్యూబ్ ద్వారా ఆడియో చూసి మనం ఇక్కడ పోయినప్పుడన్నా ఇబ్బంది అవుతుంది, కరెంటు బంద్ చేయాలన్నా కానీ మన తిననీకైనా ఇబ్బంది అవుతుంది, ఏమైనా పైపు ఊసిపోయినా కానీ, మనకి ఏమైనా పాములు, ఎలుకలు, కరెంటు వర్షం వచ్చినప్పుడు ఏమైనా పేస్ టు పేస్ కావడం, దానివల్ల ఎంతోమంది రైతులు చనిపోవడం జరుగుతుంది.
అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అగ్రి రిమోట్ సంప్రదించడం జరిగింది. వాళ్ళే డోర్ డెలివరీ ఇచ్చారు.
ఎట్లా యూట్యూబ్లో చూసారా ఫస్ట్ థింగ్?
యూట్యూబ్లో చూసాము. దాన్ని మనకు తెలిసిన వాళ్ళతోని నెంబర్ తీసుకొని వాళ్ళని ఫాలో చేసే వరకు వాళ్ళు వచ్చి బిగించారు. మనకు దాన్ని
అసలు వాళ్ళే వచ్చిరా లేకపోతే ఫోన్లో ఆర్డర్ చేసుకోరా ఇట్లా
ఫోన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు వాళ్ళు చెప్పారు ఎట్లా బిగించుకోవాలి, దీన్ని ఏ వైర్ దేనికి అనేది చెప్పారు. దాన్ని వీడియో కాల్ ద్వారా మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాం.
ఇన్స్టాల్ చేసుకోరు అనుకుంటా?
ఇది సక్సెస్ ఉన్నది, మనకు చాలా యూజ్ అవుతుంది. మనం 2 కిలోమీటర్ల వరకు కూడా మనకు డిస్టెన్స్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే,
మనకు ఒక్కరే రైతు ఎవరు ఇప్పుడు కూలి వాళ్ళు దొరకక చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడిక్కడ తిరగాలంటే కూడా మనకు చాలా ఇబ్బంది అవుతుంటుంది.
అవును, ఇబ్బంది.
అందుకోసానికి ఇది మనకు చాలా యూజ్ఫుల్ ఉంది. ఒక శ్రమ అనేది తగ్గుతుంది, రైతు కూడా చాలా బెనిఫిట్ ఉన్నది.
ఓకే, బెనిఫిట్ అన్నట్టు. ఎంత పెట్టుకున్నారు దీని కాస్ట్ ఎంత?
దీన్ని 1499 రూపీస్,
అంటే ఒక 1500 రూపాయలు.
1500, 1 రూపీ తక్కువ 1500.
ఎట్లా దీన్ని బిగించుకునే పద్ధతి ఏంది? ఎట్లా బిగించుకోవచ్చు? రైతు బిగించుకోవచ్చా?
రైతు బిగించుకోవచ్చు. ఒక ఈ గ్రీన్ కలరు ఒక ఆన్ ఆఫ్ బటన్ పెట్టుకోవాలి, కాయకు ఒక ఎల్లో కలర్ పెట్టుకోవాలి, బ్లాక్ది సిగ్నల్ కోసం బ్లాక్ ఫిట్ చేసుకోవాలి, బయటికి తీసి సిగ్నల్ కోసానికి యూజ్ చేసుకోవాలి.
బయటికి తీయాలి, బయటికి తీయాలి. ఏడ దేనికి కలుపుకోవాలా వైర్లు మనం స్టార్ట్?
ఈ మనం ఉన్న ఆటోకే కలుపుకుంటే మనకు ఆటోమేటిక్గా అది యూజ్ అవుతుంది.
అచ్చా, నార్మల్గా స్టార్టర్ బాక్స్ నుండి ఆటోమేటిక్ దానికి వైర్లు కలుపుకోరు అనుకుంటా.
వైర్లు కలుపుకుంటే అయిపోతుంది.
ఓకే, ఇది నార్మల్గా వాళ్ళు వీడియో కాల్ చేసి చెప్పారా ఏడేడ ఏది పెట్టాలనేది?
వీడియో కాల్ ద్వారా ఏ దేనికని చెప్పారు, దాని ద్వారా మనం బిగించుకున్నాం.
ఓకే, మంచిగా ఉందా ఇప్పుడు ఇది? ఎన్ని రోజులు అయింది ఇది బిగించుకోరు మీరు?
బాగుంది, చాలా యూజ్ అయింది.
దాదాపుగా
బిగించుకొని ఒక 6 మంత్స్ అవుతుంది.
6 మంత్స్ అవుతుంది. మంచిగా నడుస్తుందా 6 మంత్స్ నుంచి?
6 మంత్స్ అని మంచిగా నడుస్తుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఇప్పుడు మధ్యలో రిపేర్ అవ్వడం, ఖరాబ్ కావడం అలాంటివి ఏమైనా గమనించరా?
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఏం లేదు, బాగుంది.
మంచిగా ఉంది. ఓకే, ఇప్పుడు మీరు ఇది అగ్రి రిమోట్ వాళ్ళది ఇది పెట్టుకోరు, ఆన్ ఆఫ్ చేస్తే వచ్చేస్తుంది, వాటర్ వస్తుంది చెప్పారు.
అవును,
ఇది లేనప్పుడు ఎలాంటి సమస్యలు ఉంటున్నాయి మీకు నార్మల్?
ఇంకా లేనప్పుడు కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, దానివల్ల మనకు చాలా ఇప్పుడు పొయ్యి రైతుకు ఎన్నో పనులు ఉంటాయి. పొయ్యి రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంటాడు, ఓపిక కూడా ఉండదు. ఇది చాలా ఇబ్బంది లేకుండా మంచి రైతుకు చాలా యూజ్ అవుతుంది. శ్రమ మాత్రం చాలా తగ్గిపోయింది, బెనిఫిట్స్ ఉన్నాయి.
ఇప్పుడు మీరు 10 ఎకరాల వ్యవసాయం చేస్తారు, ఇట్లా 10 ఎకరాల వ్యవసాయంలో ఇప్పుడు నీళ్ళు వారి అంటే ఎట్లుంటుండే మీకు సమస్య అప్పుడు?
ఇంకా కరెంట్ పోయి వచ్చినప్పుడల్లా బావి దగ్గర ఉరకాలి, ఇంకా పైపు పూసిపోయిందంటే ఉరకాలి, ఇంకా ఎక్కడ పోనీకి రైతు అయితే మనం ఇవి మా ఇంటి దగ్గర లేడీస్ కూడా అవసరం అనుకుంటే వాళ్ళు దూరంగా ఉండి కూడా ఆపరేట్ చేసుకుంటారు.
ఇది పని చేస్తుందా? ఎంత దూరం ఉందా? వాళ్ళు చెప్పిన 2 కిలోమీటర్లు.
2 కిలోమీటర్లకు పనిచేస్తుంది. కాకపోతే కొద్దిగా గడ్డలు అవి ఉన్నప్పుడు కొద్దిగా చూసుకోవాలి మనం. 99% అయితే సక్సెస్ఫుల్ ఉంది.
ఓకే, ఎట్లా ఇది రిమోట్, ఎట్లా రిమోట్లో ఏమైనా సెల్లు లాంటిది ఏమైనా ఉంటుందా?
రిమోట్లో ఒక సెల్ ఉంటుంది, అది మనకు రెడ్ బటన్ వస్తుంటుంది. ఆ రెడ్ బటన్ వచ్చినప్పుడు అది రిమోట్ సెల్ ఓకే ఉన్నట్టు, అదే రెడ్ సిగ్నల్ రానప్పుడు సెల్ వీక్ అయినట్టు
సెల్ వీక్ అయినట్టు మళ్ళీ సెల్లు మార్చుకుంటే అయిపోతుంది.
మార్చుకుంటే అయిపోతుంది.
వీళ్ళు దీనికి ఏమేమి ఇచ్చారు? దీనికి మీరు కొన్న 1500కి ఏమేమి సామాన్ ఇచ్చారు ఇందులో?
అగ్రి ఆటో ఒకటి ఇచ్చారు, ఈ రిమోట్ ఇచ్చారు, రెండు సెల్లు ఎక్స్ట్రా ఒక సెల్ ఇచ్చారు.
సెల్లులు ఇచ్చారా వాళ్ళే?
దీంట్లో ఒక సెల్ ఉంది, మనం యూజ్ చేసుకోవచ్చు.
నార్మల్ ఆ సెల్ అయిపోతే మనకు దొరుకుతుంది బయట మార్కెట్లో?
దొరుకుతుంది, ఆటోమేటిక్ దొరుకుతుంది. ఇప్పుడు ఛార్జింగ్ సెల్ కూడా తీసుకోవచ్చు అవసరం ఒకటి.
ఓకే, ఇప్పుడు నువ్వు బిగించుకున్నావు, చుట్టుపక్కల రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు నీ దగ్గర ఇది చూసి?
చాలామంది ఇప్పుడు పల్లీలు వేస్తారు కాబట్టి వాళ్ళకి పైపులు మార్చుకునేది ఇబ్బంది అవుతుంటాయి కాబట్టి చాలామంది తీసుకుంటామని అంటున్నారు. దీనివల్ల బెనిఫిట్స్ ఉంటాయి. అమౌంట్ కూడా పెద్ద ఎక్కువ కాదు కాబట్టి 1500 కాబట్టి సింపుల్ కాబట్టి చాలామంది తీసుకుంటే రెడీగా ఉన్నారు.
1500 సింపుల్. అంటే ఇప్పుడు ఏ రైతు అనేది, అంటే చదువురాని రైతు కూడా దీన్ని ఈజీగా పట్టుకొని వద్దు.
ఈజీగా దీనికి పెద్ద ఈజీ మెథడ్ ఉంది కదా, ఆన్ ఆఫ్ బటన్ ఉంది. కరెంట్ పోయిందంటే ఆటోమేటిక్గా లైట్లు కనిపిస్తుంటాయి, మనకు వాటర్ పోసేది కనిపిస్తుంటుంది. వర్షం పడ్డప్పుడు మనం దూరం నుంచి బంద్ చేసుకోవచ్చు, దగ్గరకోవాల్సిన అవసరం లేదు.
మీరు చేస్తారు అట్లా వర్షం వచ్చినప్పుడు, బాగా భారీగా వర్షం వచ్చినప్పుడు కూడా మీరు చూసుకుంటే వస్తుంది.
చూస్తున్నాం. మనం కూడా తాళం వేసుకుంటా కూడా తాళం వేసుకోవచ్చు, దొంగల భయం కూడా ఉండదు, మనమే యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, దొంగలు పడి లోపల స్టార్టర్ బాయ్ ఇవన్నీ
ఇప్పుడు తాళం వేసుకుంటే కూడా ఆపరేట్ అవుతుంది కాబట్టి నో ప్రాబ్లం. మనకు సెల్ ఫోన్ సంబంధం లేదు, ఓన్లీ రిమోట్ ద్వారా ఇది మనకు యూజ్ అవుతుంది.
ఇది సెల్ ఫోన్ తోటి సంబంధం లేదు ఇక ఇది. రిమోట్ కూడా చిన్నగా ఉంది, జేబులు వేసుకుంటే ఎక్కడైనా తీసుకోవచ్చు.
చిన్న ఉంది, మంచిగా ఉంది.
ఈ యాంటీనా పైకి లేపాలనుకుంటా కదా సిగ్నల్ ఉందని,
పై సిగ్నల్ కోసం పైకి లేపితేనే మనకు సిగ్నల్ కిందకి అనుకుంటే మనకు సెల్ కూడా ఎక్కువ రోజులు వస్తుంది.
పని అయిపోయినప్పుడు సిగ్నల్ ఇట్లా కిందికి అనుకోవచ్చా? ఓకే, మీ చుట్టుపక్కల రైతులు కూడా బాగానే ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఇంట్రెస్ట్ చూపిస్తారు రైతులకు.
మంచి
తక్కువ రేట్లో మంచి ఉపయోగం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అవగాహన చూస్తారు దీని మీద.
పల్లి రైతులకు బాగుంటుంది అనుకున్నా నాకు తెలిసి.
పల్లి రైతులకు, వరి రైతులకు ఇప్పుడు మా పక్కన పక్కన ఇప్పుడు ఎండాకాలం వచ్చిందనుకో, వాటరు 2 గంటలు నడిచి బంద్ అవుతుంటాయి మోటార్లు.
అవును,
అటువంటిప్పుడు మనం 2 గంటలు పెట్టుకొని 2 గంటల తర్వాత మనం ఇంటికాడ నుంచి కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. బావి దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు, అవసరం అంతే, అవసరం లేదు.
మీ దగ్గరనే ఇల్లు 2 కిలోమీటర్ల లోపు ఉంటే చేసుకోవచ్చు అన్నట్టు.
బావి దగ్గర కూర్చొని కూడా ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది బెనిఫిట్ అన్నట్టు.
చాలా బెనిఫిట్ అండి.
ఓకే, చూస్తున్నారు రైతు సోదరులారా, మరి జంగారెడ్డి రైతు యొక్క అనుభవాలు బాగున్నాయి. చాలా వరకు నేను దాదాపు 20-25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్న అనుభవంలో ఈ యొక్క అగ్రి రిమోట్ వారి యొక్క అటువంటి ఆన్ ఆఫ్ యంత్రం తీసుకోవడం వల్ల నాకు చాలా వరకు బెనిఫిట్ ఉంది. పల్లి రైతులకైనా సరే, వరి సాగు, ఏ పంట సాగు చేసిన రైతులకైనా దాదాపు 2 కిలోమీటర్ల వరకు కూడా మోటార్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా బడ్జెట్లో ఇది ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే మన వీడియో పైన కానీ మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టే అగ్రి రిమోట్కి సంబంధించిన నిర్వాహకులు మీతో మాట్లాడతారు, ఎలా బిగించాలో చెప్తారు. ఎక్కడికైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా మీకు కేవలం 2-3 రోజుల్లోనే ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు అయితే రైతు యొక్క అనుభవాలు చూసాం కదా. ఇప్పుడు మనతో పాటు వచ్చేసి ఈ అగ్రి రిమోట్ కంపెనీకి సంబంధించిన నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు హరీష్ గారు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. నమస్తే హరీష్ గారు, చెప్పండి, అగ్రి రిమోట్ కంపెనీకి సంబంధించిన డివైజ్లు ఇప్పటివరకు మా రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతమంది రైతులకు ఇచ్చారు మీరు?
నమస్తే అండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటివరకు 1500 డివైజులు నడుస్తున్నాయి, మన యాక్టివ్లో ఉన్నాయి. మనకి ఇంకా చాలా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి, అవి కూడా పంపిస్తున్నాం డిటీడీసీ ద్వారా లేదంటే ఆర్టీసీ కార్గో ద్వారా పంపించేస్తున్నాం అన్నమాట.
ఎట్లా ఉంది రైతుల సాటిస్ఫాక్షన్ ఉందా?
రైతులు చాలా తక్కువ బడ్జెట్లో చాలా మంచి ప్రోడక్ట్ ఉంది, మాకు చాలా యూజ్ఫుల్ ఉంది. మేము దీన్ని రిమోట్ ద్వారా మేము చిలకలు ఎక్కడున్నా ఆన్ ఆఫ్ చేసుకుంటున్నాం, చాలా మంచిగా ఉంది. మాకు ఎలక్ట్రిక్ షాక్లు ఇలాంటివి ఏం లేకుండా చాలా సేఫ్గా ఉందని అంటున్నారు. డబ్బాకి ఇలాంటి డబ్బా దగ్గరికి పోకుండా మన స్టార్టర్ డబ్బా దగ్గరికి పోకుండా తాళం వేసుకొని ఈ రిమోట్ తోటి ఎక్కడున్నా ఆన్ ఆఫ్ చేసుకుంటున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు దాదాపు ఇది తీసుకున్న డివైస్ 1500కి ఇస్తారు, ఏమైనా వ్యారంటీ గ్యారంటీలు ఏమైనా ఇస్తారా?
మనకు 6 నెలలు వ్యారంటీ ఉంటుంది, పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తామన్నమాట. 6 నెలల లోపు పీస్ టు పీస్ రీప్లేస్ ఉంటుంది. 6 నెలల తర్వాత సర్వీస్ కూడా ఉంటుంది అన్నమాట. ఏమైనా మైనర్ రిపేర్స్ అట్లా వస్తే మనం రిపేర్ చేసి కూడా ఇస్తామన్నమాట రైతు.
ఓకే, రైతులకు ఒక డౌట్ వస్తుంది ఏంటంటే దాదాపు 10 ఎకరాల భూమి ఉంది అనుకో, 2-3 మోటార్ పాయింట్లు ఉంటాయి మా దగ్గర, స్టార్టర్ బాక్స్ కూడా 2-3 ఉంటాయి.
అవును,
ఇట్లా అన్ని అన్ని ఉన్నప్పుడు అన్ని కలిపి ఒకటేసారి మేము ఆపరేట్ చేసుకోవచ్చు డివైస్ ఒకటి పెట్టుకుని ఏమని చెప్తారు?
మనకు డివైజు దేని దానికి సపరేట్ సపరేట్ ఉంటుంది, ఏ స్టార్టర్కి దాని దానికి సపరేట్ ఉంటుంది. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఒకవేళ మాకు 2 మోటార్లు ఉన్నాయి, రెండు ఒకటేసారి నడవాలనుకునేటప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలంటే 2 డివైజులు కొనుక్కోవాలి. 2 డివైజులు కొనుక్కొని ఈ ఒక్క రిమోట్ తోటి ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. అలా కనెక్ట్ చేసుకోవచ్చు, ఒక రిమోట్ 2 డివైజులకి, 2 డివైజులకి కనెక్ట్ చేసుకోవచ్చు.
అచ్చా, ఒక రిమోట్ డివైజ్లకైనా కనెక్ట్ చేసుకోవచ్చు, కానీ ప్రతి స్టార్టర్ బాక్స్కి ఒక డివైస్ ఫిట్ చేసుకోవాలి.
ఒక డివైజ్ అయితే ఉండాలి అట్లా అన్నమాట.
ఓకే, ఇంకోటి ఇది ఎట్లా 3 phase current single phase current ఉంటాయి కదా, ఎట్లా అన్ని?
మనకు సింగిల్ ఫేస్ది కూడా మనకు అవైలబుల్గా ఉంది. సింగిల్ ఫేస్ది ఇళ్ళల్లో మోటార్స్ ఉంటాయి కదా, వాటికి కూడా యూజ్ అవుతాయి.
అవును,
ఆ డివైజులు కూడా సపరేట్ ఉన్నాయి, అవి ఉన్నాయి. ఇప్పుడు 3 ఫేస్ ఇవి కూడా ఉన్నాయి, 1 ఫేస్ ఉన్నాయి, 3 ఫేస్ ఉన్నాయి.
3 ఫేస్ కరెంట్ కూడా ఉంది. ఓకే, ఏది కావాలంటే అది ఇస్తారు మీరు.
ఏది కావాలంటే ఇస్తాం.
ఓకే, ఇంకొకటి రైతులకి కరెంట్ పోతుంది కదా, అప్పుడు ఎట్లా దీన్ని మళ్ళీ ఎట్లా ఏమైనా ఉంటాయి మీ
అవును, అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు కరెంటు పోయినప్పుడు కూడా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మా డివైస్లో ఒక బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ ద్వారా ఏంటంటే మనం ఆన్ చేసినప్పుడు ఆన్ సిగ్నల్ పోతుంది, ఆఫ్ చేసినప్పుడు ఆఫ్ సిగ్నల్ పోతుంది. దాని ద్వారా ఏంటంటే మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు కూడా ఆన్ మనం ఆఫ్ చేసుకుంటే ఆఫ్లోనే ఉంటుంది అనమాట. కరెంట్ బెనిఫిట్ అనమాట.
ఇది బెనిఫిట్ అన్నట్టు రైతులకి.
కరెంట్ లేనప్పుడు మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళకుండా దీనిలోనే ఆఫ్ బటన్ ఒత్తుకుంటే ఆఫ్లోనే ఉంటుంది మోటార్, ఏం రాదు, ఏం ఎత్తుకోదు అనమాట.
మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు ఏం రాదు.
అట్లా ఆ విధంగా వర్క్ చేస్తుంది.
కొన్ని సందర్భాలు ఏంటంటే కరెంటు పోయినప్పుడు తెలియదు రైతులకు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కరెంట్ వస్తుంది, మళ్ళీ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, రైతు ఎక్కడైనా పోతాడు.
పోయినప్పుడు రైతు వస్తాడు కదా. అవునవును, అదే ఆ విధంగా కరెంటు పోయినప్పుడు కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు రిమోట్ తోటి. దానిలో ఒక బ్యాటరీ ఉంటుంది అనమాట. సిగ్నల్ పంపిస్తుంది, ఆఫ్ బటన్ ఆఫ్ ఉన్నప్పుడు ఆఫ్, ఆన్ ఉన్నప్పుడు ఆఫ్, అట్లా. ఓకే,
ఓకే, మొత్తానికి అయితే బాగానే ఉంది మీరు కంపెనీకి సంబంధించింది.
చాలా మంచి ప్రోడక్ట్ ఉంది. రైతులు కూడా చాలా వాళ్ళ రివ్యూ కూడా చాలా మంచిగా ఉందన్నమాట. ఇది తక్కువ ప్రైస్లో చాలా మంచి ప్రోడక్ట్ ఉంది అనే ఒక ఉద్దేశం.
ఓకే ఓకే, మరి ఇది కంపెనీకి సంబంధించిన నిర్వాహకులు హరీష్ చెప్తున్నటువంటి సమాచారం. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.